హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. గోంగూర బిర్యానీ చేసుకుందాము. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే మాత్రం చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా రైతాతో. ఇదిగో బాండి ఒకటి స్టవ్ మీద పెట్టేసుకుందాము. చక్కగా గోంగూరని ముందు నీట్గా కడుక్కొని ఇట్లా బాండీలో వేసేసుకొని మనం చక్కగా నీరంతా ఎగిరిపోయే వరకు ఎగిరిపెట్టుకోవాలండి. వాటర్ అంతా అబ్రేట్ అయిపోయి చక్కగా చూసారా, ఇట్లా బాగా ఉడికిపోయింది. ఈ ఉడికిపోయిన మిశ్రమాన్ని జార్లోకి తీసుకుని ఒక్క రెండు పలుసులు ఒట్టినేనండి, కొంచెం సేపే ఊరికనే అట్లా అంటే మెత్తగా అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రైస్ కుక్కర్ స్టార్ట్ చేసుకుని దాంట్లో ఒక సెవెంటీ గ్రామ్స్ వరకు మనం మంచి నూనెని పోసుకుందాం. నేనైతే మాత్రం పల్లి నూనె వాడతానండి. పల్లి నూనె మా ఇంట్లో ఎక్కువ వాడతాము. ఇదిగోండి ఇట్లా పోసుకున్నాక ఇప్పుడు మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి బిర్యానీ పేస్టు, గరం మసాలా, పలావ్ ఆకు, జీడిపప్పు, కరివేపాకు, మసాలా దినుసులు ఇవన్నీ అన్నమాట. నేను వేసేటప్పుడు మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఇట్లా సర్ది పక్కన పెట్టుకుంటున్నాము. ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కటి యాడ్ చేసేటప్పుడు మళ్ళీ వివరంగా చెప్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు టీ స్పూన్లు అండి. ఇది నేను చెప్పాను కదా, చల్లగా ఉన్నప్పుడు మాత్రమే నూనెలో వేస్తే చిటపటమనకుండా ఉంటుందన్నమాట. ఇది బిర్యానీ పేస్ట్ అండి. ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇదిగో చూసారా, అంత చక్కగా ఉడుకుతుంది. అప్పుడు మనకి చిటపటమంట మన మీద పడతా ఓకే చింది పడకుండా. ఇప్పుడు జీడిపప్పు కూడా అట్లా వేసేసుకోవాలండి. స్టార్ అనాస పువ్వు, జాపత్రి, లవంగము, చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అండి. మనం కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారం వేస్తే కలర్ మారిపోతుంది. ఇప్పుడు ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇవన్నీ బాగా చక్కగా నూనెలో వేగే వరకు వేపాలండి. అన్నీ కూడా చక్కగా నూనెలో వేగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనం చూడండి బాగానే వేగిపోయినాయి నూనెలో. ఇప్పుడు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. టమాటాలు కూడా చక్కగా నూనెలో మగ్గిపోవాలండి బాగా. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసేసి తీస్తే ఇట్లా మగ్గిపోయినాయి. ఇప్పుడు మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ చాలండి, లేకపోతే చాలా ఘాటుగా ఉంటుంది, తినలేరు. ధనియాల పొడి ఇది ఒక అర టీ స్పూన్ సరిపోతుంది.
జీరా పౌడరు ఇది కూడా పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా హాఫ్ టీ స్పూను. ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ మనకి బేస్ ఇదే కదా, గోంగూర పేస్ట్. దీన్ని కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా యాడ్ చేసుకొని బాగా నూనెలో కొంచెం వేగాలండి. నూనె బయటికి వదిలే వరకు చక్కగా ఉంచితే బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెడితే ఇదిగో నూనె వదిలేసింది చూసారా అంచులమ్మట. ఇప్పుడు రెడీ అయినట్లేనండి. అన్నీ చక్కగా వేగిపోయినాయి చూసారుగా, నూనె అంతా వదిలేసింది చక్కగా బయటికి. ఇప్పుడు మనం అరగంట క్రితమే బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. మూడు గ్లాసులు బియ్యం ఇవి. బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు అవైలబుల్గా లేకపోతే మామూలు రైస్ అయినా వేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మసాలాలన్నీ బియ్యానికి పట్టేటట్లు చక్కగా కలిపి పెట్టుకుందాం. చక్కగా రైస్ అంతా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ మాత్రమే నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు నేను నాలుగు గ్లాసులున్నర పోసాను, ఎందుకంటే మూడు గ్లాసులు బియ్యం కదా, అందుకని నాలుగు గ్లాసులున్నర నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఎక్కువైతే ముద్ద అయిపోతుందండి, అందుకని వద్దు. అదిగోండి చక్కగా ట్వంటీ మినిట్స్ ఇలా పెట్టేశారంటే మనకి రెడీ అవుతుంది. నేను ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు మళ్ళీ తీసాను, ఎందుకంటే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాం మనము. కొత్తిమీర చక్కగా పైన చల్లేసుకుని అలాగే పుదీనా కూడా చక్కగా పైన చల్లేసుకుందాం అనమాట. ఇప్పుడు ఒక్కసారి కింద నుంచి పైకి, పైనుంచి కిందకంటే వీటి ఫ్లేవర్స్ కూడా రైస్కి బాగా పడుతుంది అనమాట. కొంచెం ముద్దగా ఉందో చూసారా, ఆ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేస్తే చక్కగా ట్వంటీ మినిట్స్లో మొత్తం రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉన్న గోంగూర బిర్యానీ రెడీ అయిపోతుంది. పద్దాక చికెన్లు మటన్లు దమ్ బిర్యానీలు తినే తినే కన్నా అప్పుడప్పుడు ఇలా చక్కగా పుల్ల పుల్లగా ఇలా కూడా ట్రై చేసుకుంటేనండి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా అయిపోయింది, పొడి పొడి ఆడుతూ వచ్చింది. ఇదిగోండి సర్వింగ్ ప్లేట్లోకి రైతాతో నిమ్మకాయ, అలాగే గార్నిష్ కోసం జీడిపప్పు ఉల్లిపాయతో నేను గార్నిష్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, తప్పకుండా మెచ్చుకుంటారు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ అందరి కోసం ఒక మంచి మాట ఇప్పుడు. సమయం పరిస్థితులు ఎల్లప్పుడూ మారుతూనే ఉంటాయి. చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారదండి. ఈరోజు మంచి మాట ఇదే. Thank you.